మొఘల్ సామ్రాజ్యం. స్వాతంత్ర దినోత్సవం రోజు భారత ప్రధానమంత్రి ఇక్కడ నుండే జాతినుద్దేశించి ప్రసంగించడాన్ని మీరు చూసే ఉంటారు. దీనిని ఎర్రకోట అంటారు. ఈ కోటను shahjahan నిర్మించాడు. ఇతడు మొఘల్ సామ్రాజ్యానికి చెందినవాడు. మధ్యయుగ భారతదేశ చరిత్రలో మొఘలుల అభ్యున్నతి గొప్ప మార్పులను తీసుకువచ్చింది. వీరు పరిపాలన విధానంలో అవలంబించిన నూతన పోకడలు వారి పరిపాలనంతరం భారత ఉపఖండాన్ని పాలించిన రాజులకు రాజకీయ వారసత్వాన్ని మిగిల్చాయి అనడాన్ని కాదనలేము. భారతదేశంలో మొఘల్ సామ్రాజ్య చరిత్ర 1586 నుండి 1857 వరకు కొనసాగింది. వీరు పరిపాలన విషయంలో గట్టి పునాదులు వేశారు. మొఘలుల ఒక ఘనమైన ఆర్థిక వ్యవస్థను మరియు వాణిజ్యాన్ని ఏర్పాటు చేశారు. ఢిల్లీ సుల్తానులో చివరి పాలకుడైన ఇబ్రహీం లోడి 1526లో జరిగిన మొదటి పానిపట్టు యుద్ధంలో బాబర్ ఓడించి మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. మొఘల్ సామ్రాజ్యం తూర్పున బెంగాల్ నుండి పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ వరకు, ఉత్తరాన హిమాలయాల నుండి దక్షిణాన గోల్కొండ వరకు విస్తరింపబడింది. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు బాబర్. అతను యుద్ధ వ్యూహాలను రూపొందించడంలో గొప్ప మేధావి. మొదటి పానిపట్టు యుద్ధం తరువాత ఢిల్లీ, ఆగ్రాలను కూడా జయించాడు. ఇతను టర్కీ సాహిత్యంలో గొప్ప కవి మరియు ప్రకృతి ప్రేమికుడు. 1530లో బాబర్ మరణించాడు.